ఇదే ఖమ్మం జిల్లాలో ఉన్న ఆ పెద్ద ఆయన డిప్యూటీ సీఎం గారు మన భట్టి విక్రమార్క గారు, ఆయన చెప్పిన మాట, మధిరలో గెలవడానికి కమల్ రాజ్ గారిని ఓడించడానికి ఆ రోజు ఎన్నెన్ని పాటలు పడ్డారు, బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టారు, అఫిడవిట్ అని రాసినారు, దేవుడి దగ్గర పోయి ఆ అఫిడవిట్ పెట్టి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేసినారు. అది మాత్రమే కాదు, కేసీఆర్ గారు ఎంత ఇస్తే అంతకు రెండింతలు ఎక్కువ ఇస్తామని చెప్పి నోటికొచ్చిన వాగ్దానాలు చేశారు. అప్పుడు అడిగినారు చాలామంది ఖమ్మం జిల్లాలో పెద్దలు, విలేకరులు, మిత్రులు అడిగారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళను, అన్నా మీరు నోటికొచ్చినట్టు చెప్తున్నారు, అరిచేతిలో వైకుంఠం చూపెడుతున్నారు, మరి ఇవన్నీ సాధ్యమయ్యే హామీలేనా అంటే ఇదే విక్రమార్క గారు చెప్పారు, భట్టి విక్రమార్క గారు ఏమన్నాడు ఆయన, మాది 125 సంవత్సరాలు కలిగిన పార్టీ, చరిత్ర కలిగిన పార్టీ, మా దానిలో చాలామంది మేధావులు ఉన్నారు, కేసీఆర్ గారి కంటే మాకు చాలా తెలివి ఎక్కువ ఉంది, తప్పకుండా ఇచ్చిన ప్రతి హామీని మా మేధస్సునంతా కరిగించి సంపద పెంచి అన్నీ అమలు చేస్తాం, 100 రోజుల్లోనే చేస్తాం అని చెప్పి ఆ రోజు ఊదరగొట్టే ఊకదంపుడు ఉపన్యాసాలు గల్లీ గల్లీలో ఇచ్చారు. మరి ఏమైంది ఈరోజు 17 నెలల తర్వాత ఉన్న ప్రోగ్రాంలే పోయినాయి, ఉన్న స్కీమ్.